రీసెంట్ గా ఉపాసన సీమంతం వేడుక వీడియో సోషల్ మీడియాలో దుమ్ము రేపుతోంది. మెగా ఫ్యామిలీ అంతా ఒకే చోట కనిపించడంతో అభిమానుల్లో ఆనందం వెల్లివిరిసింది. చిరంజీవి, రామ్ చరణ్, వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్, నిహారిక తదితరులు కనిపించిన ఈ వీడియో మెగా అభిమానులకు పండగలా అనిపించింది. అయితే ఈ హ్యాపీ వీడియో మధ్యలో ఒక చిన్న మిస్టరీ మొదలైంది. అదేంటంటే Allu Family ఎక్కడ? వీడియో మొత్తం చూసిన తర్వాత చాలా మంది ఫ్యాన్స్ ఒకే ప్రశ్న అడుగుతున్నారు. ఇంత పెద్ద ఫ్యామిలీ ఈవెంట్ లో అల్లు అరవింద్, Allu Arjun, స్నేహారెడ్డి పిల్లలు ఎక్కడా కనిపించలేదు. సాధారణంగా ఏ Mega Function జరిగినా Allu Family తప్పక హాజరయ్యేవారు. కానీ ఈసారి వీడియోలో వారి ఫుటేజ్ కనిపించకపోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. దీంతో సోషల్ మీడియాలో Allu Family ఈ ఫంక్షన్ కి రాలేదా, రాగా కూడా వీడియోలో ఎందుకు లేరు అనే చర్చలు మొదలయ్యాయి. ఇక ఫిలిం సర్కిల్స్ లో కనిపిస్తున్న తాజా టాక్ ప్రకారం Allu Family నిజంగానే ఈ వేడుకకు హాజరయ్యారట. కానీ ఫైనల్ ఎడిటింగ్ వీడియోలో వారి ఫుటేజ్ కనిపించలేదు. ఇది ఎందుకన్నది మాత్రం మిస్టరీగానే మిగిలింది. టెక్నికల్ ఎర్రర్ వల్ల మిస్ అయిందా, లేక దానికి వెనుక వేరే కారణమా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఈ మిస్సింగ్ విజువల్స్ విషయం ఫ్యాన్ గ్రూపుల్లో హాట్ టాపిక్ గా మారింది. కొంతమంది ఇది చిన్న టెక్నికల్ గ్లిచ్ మాత్రమేనని చెబుతుండగా, మరికొందరు దీని వెనుక వేరే స్టోరీ ఉంది అంటున్నారు. అయితే ఇది అన్ని కేవలం ఊహాగానాలే. అసలు కారణం ఏమిటో అల్లు లేదా మెగా ఫ్యామిలీ సభ్యులు వెల్లడిస్తేనే స్పష్టత వస్తుంది. మొత్తానికి ఒక చిన్న మిస్సింగ్ ఫుటేజ్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద డిబేట్ గా మారి ఫ్యాన్స్ దృష్టంతా ఆకర్షిస్తోంది.